హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు simple lunch box recipe, పిల్లలకి ఎంతో ఇష్టంగా ఉండే lunch box recipe అయిన mixed veg pulao. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వెజ్ పులావ్ ఉందండి, ఇది ఒక డిఫరెంట్ స్టైల్. అది ఎలా చేయాలో మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. అలాగే కావాల్సిన పదార్థాలు ఏంటో కూడా చూపిస్తాను, చూసేయండి. సో దానికోసం ముందుగా నానపెట్టుకున్న రైస్, బేసిక్ మసాలా దినుసులు అనేది దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయ, బిర్యానీ ఆకు అండ్ షాహీ జీరా, క్యారెట్, ఆలు, beetroot, green French beans, sweet corn, green peas, meal maker. మీకు ఇంకా కావాలంటే వేరే వెజ్జెస్ కూడా వేసుకోవచ్చండి. సో ముందు బాండి పెట్టుకొని three tablespoons oil and three tablespoons ghee అయినా వేసుకుంటే, లేదు అంటే కంప్లీట్ గీతో అయినా చేసుకోవచ్చు. గీ బాగా మెల్ట్ అయ్యి హీట్ అయిన తర్వాత మనం మసాలా దినుసులు వేసుకుని, మసాలా దినుసులు ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అంతా పచ్చివాసన పోయాక ముందు క్యారెట్, ఆలు, బీట్రూట్, ఫ్రెంచ్ బీన్స్ ఈ ముక్కల్ని వేసుకొని ఒకసారి, మనం ఇక్కడ పచ్చి మసాలా తప్ప పౌడర్ వేయం కాబట్టి కారానికి పచ్చిమిర్చి అనేది వేస్తున్నాము. ఇక్కడ రెండు పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా కొంచెం బాగా వేగి పచ్చిమిర్చి కారం బాగా పట్టిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న సోయా చంక్స్ ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. సోయా చంక్స్ హెల్త్ కూడా చాలా మంచిది. సో పిల్లలు కూడా ఎక్కువ పులావ్లో వాటిలో ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అదంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్న రైస్ అనేది వేసుకోండి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే రైస్ ఆల్రెడీ నాని ఉంటుంది కాబట్టి చిదురైపోతుంది. సో అందుకోసం కలుపుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ ఇదే స్టేజ్లో టూ టమాటోస్ని ప్యూరీస్గా చేసుకొని మీడియం సైజ్ వాటిని ఇందులో కలిపేసుకోండి. లేదు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ టమాటోస్ వేసుకోవడం వల్ల పులావ్కి ఇంకా మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో అవి వేసుకొని వన్ is to two రేషియోలో వాటర్ అనేది పోసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని టేస్ట్కి సరిపోయేటట్టు సాల్ట్, లైట్గా కారం అండ్ అలాగే చిన్నది ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో మొత్తం అంతా యూనిఫామ్గా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం చూసుకున్న తర్వాత మూత పెట్టేసి మూడు విజిల్స్ అనేది తీసేస్తే ఎంతో టేస్టీగా ఉండే మిక్స్డ్ వెజ్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడూ తినేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video. Bye bye.